యూట్యూబ్ ఛానల్ వస్తుంది. ఇలాంటి క్లాసులు ఎన్నో వినాలన్నా, కోచింగ్లు వినాలన్నా, ఎలా జీవించాలన్నా మీకు క్లియర్గా దాంట్లో వివరిస్తా. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చెప్పినాను.
చెప్పిన మాటలు చాలా బాగున్నాయి. ఈ సార్ చెప్పిన మాటలు చాలా బాగున్నాయి. మాకు ఇవి మోటివేషన్ లాగా ఉన్నాయి. వీటన్నిటిని మేము పాటించి జీవితంలో గెలుస్తాం.
సభకు నమస్కారం. నాన్న ఒక్క నిమిషం సైలెంట్గా ఉంటే 30 సెకండ్లో కంప్లీట్ చేస్తా, ఓకేనా? రైట్. BrlRaghu గారు మన పాఠశాలకు విచ్చేసి ఇంత మంచి మోటివేషన్ చేసి మా పిల్లలందరికీ మోటివేట్ అయ్యే విధంగా ప్రేరణ కలిగించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటాం సార్. అలాగే సార్ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీరందరూ తూచా తప్పకుండా పాటిస్తారని, పాటించి ఉన్నత స్థాయికి ఎదుగుతారని కోరుకుంటున్నాను. Thank you sir.
నేడు మా పాఠశాలకు విచ్చేసి సార్ ఈ కార్యక్రమాన్ని, అంటే మోటివేషన్ కార్యక్రమాన్ని మా పిల్లలకు అందించినందుకు రఘు సార్ గారికి మా పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిల్లలందరూ విన్నారు సారు చెప్పింది ఇప్పటి వరకు. అందులో చెప్పింది ముఖ్యంగా ఏంటమ్మా, జీవితంలో కావాల్సినటువంటి నైతిక విలువలు, మనం ముందుకు వెళ్ళాలంటే మన జీవితాన్ని మన గమ్యస్థానానికి విజయ సోపానం ఏర్పరచుకోవాలంటే కావాల్సిన సామర్థ్యాలు ఏంటి, వాటిని మీ జీవితంలో అలవర్చుకోండి అని చెప్పారు సార్. జనరల్గా ఏంటంటే సార్, మేము రోజు అది మేము పిల్లలకు చెప్పే దాంట్లో మొట్టమొదటి అంశం అవే. కాకపోతే మా పరివారం అంటే మాకు ఇది ఒక కుటుంబం లాంటిది, ఇంటి వాళ్ళు చెప్తే విలువ ఉండదేమో, ఆ విధంగా ఒక విశిష్ట వ్యక్తి వచ్చి అలా చెప్పడం కూడా ఒక ఎంకరేజ్మెంట్ లాంటిది. అలాంటి నైతిక విలువలను ఇంకోసారి రిపీట్ గొప్పగా చెప్తూ మా పిల్లలకు చెప్పినందుకు thank you sir. ఆ చెప్పిన విషయాలు అందరూ కూడా జీవితంలో అలవర్చుకోండి. ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన జీవితం, ఈ మనిషి జీవితం చాలా విలువైనది తెలుసు మీకు అందరికి. ఎన్నోసార్లు టీచర్లు చెప్తుంటారు, వేరే ఇక్కడ భూమిపైన ఉన్న జీవరాశులు ఎన్నో మనం చూస్తున్నాము. ఆ జీవరాశులు ఎలా బతుకుతున్నాయో తెలుసు, మనం ఎలా బతుకుతున్నామో మీకు తెలుసు. ఎందుకంటే భగవంతుడు వేరే జీవరాశులకు లేనటువంటి ఒక గొప్ప శక్తిని మనకి ఇచ్చిండు. అదేంటి? ఆలోచించే శక్తి, జ్ఞానమమ్మ. ఆ జ్ఞానము ఏంటంటే ఆ జ్ఞానంతో చేస్తున్న తప్పు ఎదుటోడు గుర్తించడేమో కానీ మొట్టమొదటి మీ శరీరంలో ఉన్న మీ మనసే చెప్తుంది మీరు నువ్వు చేస్తుంది తప్పు అనేది. అప్పుడు ఆలోచించుకోండి, ఆలోచించుకొని జీవితాన్ని మంచి పయనంలో నడిపించుకొని సార్ చెప్పిన అన్నీ ఎంత శ్రద్ధగా విన్నారు చూడండి సార్. మా పిల్లలు చాలా డిసిప్లిన్ పిల్లలు, అలవరుచుకుంటారు కూడా. మరి అలా అలవరుచుకొని మంచి జీవితంలో విజయాన్ని సాధించి ఆ విధంగా కార్లలో తిరుగుతూ డోర్ తీసేవాళ్ళు ఒకరు, కిందికి దించేవాళ్ళు ఒకరు, ఆ విధంగా మీరు అందరు గొప్పగా ఎదగాలని కోరుకుంటూ ఈ విధంగా మా పాఠశాల గురించి సమయాన్ని వెచ్చించి మా పాఠశాలలో గడిపినందుకు సార్ మీకు స్పెషల్ స్పెషల్ మా మొత్తం పాఠశాల తరపున మా విద్యార్థుల తరపున తెలియజేసుకుంటూ thank you very much sir.
చాలా సంతోషం. మీరు ఖచ్చితంగా ఇవన్నీ పాటించాలి. మనం నేర్చుకునే నిత్య విద్యార్థిగా ఉండాలి. ఎట్లయినా ఉండాలి, నిత్య విద్యార్థిగా ఉండాలి. మీరు నేర్చుకుంటూ ఉండాలి. లైఫ్లో సక్సెస్ అవుతారని పెద్దల ఆశీస్సులు, గురువుల ఆశీస్సులు, తల్లిదండ్రుల ఆశీస్సులు, సమాజం యొక్క ఆశీస్సులు అన్నీ మీకు తోడుగా నా యొక్క ఒక బాబాయిగా నా ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you. జై హింద్, వందే మాతరం.